ఓం నమో నారాయణాయ. ఓం శోషణం భవసింధోశ్చ జ్ఞాపనం సారసంపదః ఓహో పాదోదకం సమ్యక్ తస్మై శ్రీ గురవే నమః. చర్చ ప్రారంభంలో శ్రావణభూతి గురుగారు, ఏకేశ్వరోపాసన అనేది కాలంలో సంభవిస్తుందా? మానవులు సాధన చేయగలరా? అనేక విధాల పరిభ్రమించిన స్థితిలో ఉన్న మానవులు అనేక మంది అనేక అవస్థలతో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారు ఈశ్వరుణ్ణి అంటే ఓంకారాన్ని జపించడం వల్ల సర్వ దుఃఖాలు సర్వ పాపాలు పోతాయి అని మీరు చెప్పారు. సర్వ మానసిక రోగాలు, సర్వ శారీరక రోగాలు. మనస్సు అన్నిటికీ మూలం కదా. మనస్సు ఎటువంటి పరిస్థితుల్లో చిత్తభ్రమలో, చిత్తభ్రాంతిలో, చిత్తవృత్తులు గురించి చెప్పుకున్నాం కదా, విపర్య వృత్తి, వికల్ప వృత్తి, ఇలాంటివి నిద్రాస్మృతి, వీటన్నిటి వలన దుఃఖాలు కలుగుతూ ఉన్నాయి. కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏకేశ్వరోపాసన మీరు అందరికీ అనుభవం అయితే అప్పుడు దైవజ్ఞానం అనేది వస్తుంది అంటున్నారు. కొంచెం సారూప్యంగా ఏదైనా ఉందా అని అడిగాడు. ఏకేశ్వరోపాసన అంటే సృష్టికర్త గురించి తెలుసుకోవడం అని చెప్పారు. సృష్టికర్త పేరు కూడా పతంజలి మహర్షి గారు ఓంకారము అని తెలియజేశారు. ఆయన రూపాన్ని కూడా తెలిపారు. ఈ విశ్వమంతా ఏ యొక్క దివ్య ప్రకాశవంతంతో, తేజోవంతంతో ప్రకాశిస్తూ ఉన్నాయో అవన్నీ కూడా తనలో ఉంది కనుక ఆ తేజోవంతమైన రూపమే ఆయన. అంటే భౌతిక ఈ ప్రపంచానికి మనం తెలుసుకోగలిగేది అంటే దైవం సనాతనుడు. ఇదివరకు చాలా మాట చెప్పుకున్నాం. సనాతనుడు అంటే ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా లేదు, నిరంతరము ఉన్నటువంటి ఆ శక్తి, ఆ శక్తి యొక్క సంకల్పమే ఈ సృష్టి. మానవులంతా కూడా ఈ విపర్య వృత్తి అనే భ్రాంతిలో ఉంటారు. ఏమి మిథ్యాజ్ఞానం, విపర్యో మిథ్యాజ్ఞానం. మిథ్యాజ్ఞానం అంటే ఏమి? తాడును చూసి పామని భయపడ్డం, నిజంగా పామే అయితే దూరంగా భయపడి పారిపోవడం. పామును చూస్తే పారిపోక ఏం చేస్తారు అడుగుతారా? పామును చూసి మనం గమ్మున నుంచుంటే దాన్ని ఏమి మనం ఎటువంటి దానికి రంగం కలయి చేయకుండా ఉంటే అది దాని పాటికి అది వెళ్ళిపోతుంది. కానీ భయంతో మనం ఏం చేస్తాం? దాన్ని కొట్టడానికి రాయో లేదు కర్ర ఎత్తుకున్నప్పుడు అది వెంటనే గమనించి దాని యొక్క రక్షణ కోసం మన మీదకి వస్తుంది. ఈ సృష్టిలో ఏ జంతువైనా అంతే, మనుషులు అంతకన్నా ఎక్కువ. మాట అంటే ప్రాణాలు తీసేటువంటి రోజులు ఇవి. కనుక ఇప్పుడు అనేక పాపకర్మలు చేసినట్లు అనుభవిస్తున్నటువంటి వారందరూ గ్రహిస్తే మరి వాటిని తొలగించుకునే విధానం కూడా వారికి తెలుసుకోవాలనిపిస్తుంది. అంటే సమస్య ఉన్నప్పుడు పరిష్కారం కోసం వెతకాలి, కానీ సమస్యలో కూరుకుపోయి ఆ సమస్య చుట్టూ తిరుగుతూ ఉంటే మనసు ఎటువంటి ప్రయోజనము లేదు. సమస్యను గ్రహించి దానిని ఎలా తెలివిగా పరిష్కరించుకోవాలి, ఎలా దాని నుండి బయటపడాలి అని ఆలోచిస్తే భగవంతుడే ఆ సమస్యకు సంబంధించినటువంటి అనుకూల ఆలోచన ఒకటి ఇస్తాడు, ఎలా బయటపడాలో తెలియజేస్తాడు. ఇప్పుడు దైవాన్ని సంపూర్ణంగా మనలో నింపుకున్నప్పుడు మనం కొన్ని ఉదాహరణలు చెప్పుకుందాం. విష్ణువు అనేక అవతారాలు ధరించాడు. మొట్టమొదటి అవతారం మత్స్యావతారం. మత్స్య అవతారంలో ఆయన వేదాలను రక్షించాడు. కనుక చేపలన్నీ శ్రీ మహావిష్ణువు యొక్క ప్రతిరూపం అనుకుని అనుకుంటాయా? మానవులు అనుకుంటారా? అవతారం ఎత్తాడో అది మనకు కావాలి. చేప అవతారం ఎత్తాడు కాబట్టి చేపలు తినకూడదని ఎవరైనా గమనున్నారా? తినేవాళ్ళు మాంసభక్షకులు తింటూనే ఉంటారు. చేపలో మనం మహావిష్ణువుని చూడాలనా, మహావిష్ణువు చేపగానే చూడాలనా? అవతారంలో మనం ఆయన్ని దర్శించాలి. ఇప్పుడు అక్కడ చేప మాయమైపోయి విష్ణు మాత్రమే కనబడతాడు. మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు చెప్పాను, దేవాలయాలు హిందువులకు పవిత్రమైనటువంటి దర్శనీయాలు, క్షేత్రాలు. దేవతలు ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా వారిలో ఒక్క రూపం మాత్రం తిష్ట వేసుకొని బలీయంగా ఉండిపోతుంది. ఇంకా ఆ రూపాన్ని ధ్యానించడం అంటే ముందు దాని ధ్యేయ ఆకృతి పొందాలి. ధ్యేయ ఆకృతి అంటే అర్థమేమి? దైవం ముక్కోటి దేవతల రూపంలో ఉన్న, అనేక పేర్లున్న, సహస్రనామాలు ఉన్నటువంటి పేర్లు ఉన్న ఒకటే ఒక శక్తి అన్ని శక్తులతో కలిపి ఒకే శక్తిగా మార్చుకుని దర్శించాలి. ఈశ్వరపుత్రుడైనటువంటి కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి కూడా అనేక పేర్లు ఉన్నాయి. తారకాసురుడు అనే రాక్షసుని సంహరించాలి అంటే ఈశ్వరుడికి పార్వతికి జన్మించాలి. జన్మించిన అతన్ని సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించబడ్డాడు. అతనికి తారకాసురుడు అనే రాక్షసుడు అన్ని వరాలు పొందిన వాడిని చంపడానికి ఏం అవసరం? ఆయుధం అవసరం. ఒకరి త్రిమూర్తుల యొక్క సర్వశక్తులను అతనికి ఒక ఆయుధంగా ఇస్తారు. దాన్నే వేలాయుధము అంటారు, లేదా శక్తి ఆయుధము అంటారు. త్రిమూర్తులందరూ ఒకటైపోయారు కదా, అక్కడ మిగిలింది ఒకే ఒకటి ఆయుధమే కదా. ఏకేశ్వర భావనను పెంపొందించుకుంటూ ఉండాలి. కొన్ని తర్వాత చర్చించుకుందాం.